హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini Challa. So first time నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మొదటగా నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ప్లీజ్ బెల్ బటన్ని ప్రెస్ చేయండి, గంట కొట్టండి. ముందుగా నోటిఫికేషన్ మీకైతే వస్తుందన్నమాట. సో ప్లీజ్ నా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మనము మన వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో ఏంటంటే చాలామందికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది చాలామందికి దొరకలేదు. 99.9% కూడా మనకి ఇంతవరకు ఈ ప్రశ్నకి జవాబు అనేది దొరకలేదన్నమాట. అది ఏంటి అనుకుంటున్నారా? అవును, నెలలో రెండవ శనివారం మనకి హాలిడేగా ఎందుకు ప్రకటిస్తున్నారు, మంత్లో సెకండ్ సాటర్డే ఎందుకు హాలిడే ఇస్తున్నారు అనేది చాలా వరకు దీనికి ఆన్సర్ అనేది దొరకలేదన్నమాట. సో నా వీడియో చూస్తున్న టీచర్లే కానీ స్టూడెంట్సే కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను. నేను ఎంతో సర్చ్ చేస్తే కానీ, నేను ఎంతో ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ నాకు ఈ యొక్క ప్రశ్నకి జవాబు సమాధానం అనేది దొరకటం జరిగింది. సో అది నేను మీతో షేర్ చేసుకుందాము, తెలియంది మనం చాలామందికి తెలియజెప్పాలనేది ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట నాకు. సో నేను అది విన్నది, నేను అర్థం చేసుకున్నదే కాక, నేను తెలుసుకున్నదే కాక 10 మంది నా వీడియో చూసే వాళ్ళకు కూడా తెలియాలనేసి నేను మీకు ఈ వీడియోలో చూపించడం చెప్పడం జరుగుతుందనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో సహా అనేక దేశాల్లో ప్రతి నెల రెండో శనివారం బ్యాంకులకు, ప్రభుత్వ కార్యాలయాలకు, కొన్ని ప్రైవేట్ కంపెనీలకు హాలిడే. అయితే ఈ రెండో శనివారమే సెలవు ఎందుకు ఉంటుందన్న సందేహం మీలో చాలామందికి వచ్చే ఉంటుంది. 19వ శతాబ్దంలో ఒక బ్రిటిష్ అధికారికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు. అతను సెలవుల్లో మాత్రమే తన వృద్ధ తల్లిదండ్రులను కలిసేందుకు స్వగ్రామానికి వెళ్ళేవాడు. కొన్ని రోజులకు అది కూడా కుదిరేది కాదట. దీంతో అతని తల్లిదండ్రులే కొడుకును చూసేందుకు వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న బ్రిటిష్ అధికారి ప్రతి నెలలో రెండో శనివారం అతని స్వగ్రామానికి వెళ్ళటానికి సెలవు ఇచ్చాడట. దీంతో అప్పటి నుంచి బ్రిటిష్ ప్రభుత్వం అధికారంగా సెలవును ఇవ్వటం ప్రారంభించింది. స్వతంత్రం తర్వాత కూడా భారత ప్రభుత్వం ఈ సెలవును అనుసరిస్తూనే వస్తుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి నెలలో రెండో శనివారం ఎందుకు హాలిడేగా ఇస్తారు అనేది ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇదే వీడియోని ప్లీజ్ మీరు అర్థం చేసుకొని ఇంకో 10 మందికి ఈ వీడియో షేర్ చేస్తారని, అందరికీ తెలియాలని నా ఒక ఆశ అనమాట. So thanks for watching friends.